హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో పచ్చి మామిడికాయలతోటి మామిడి తాండ్రం చేశానండి. చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని చూసి ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చి మామిడికాయలతోటి మామిడి తాండ్రను ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. నేను ఇక్కడ ఈ మామిడి తాండ్రను తయారు చేయడానికి రెండు చిత్తూరు మామిడికాయలు తీసుకున్నానండి. ఈ చిత్తూరు మామిడికాయలని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు తోతాపూర్ కాయలు, అలాగే కలెక్టర్ కాయలు అని కూడా అంటారు. ఈ మామిడి తాండ్రను తయారు చేయడానికి ఈ చిత్తూరు మామిడికాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇలా రెండు చిత్తూరు మామిడికాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసి పీల్ తీసి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక గ్లాసు నీళ్లను పోసుకొని నీళ్లు కొద్దిగా కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆ పైన మూతను పెట్టి చక్కగా ఈ మామిడికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీస్తూ కలుపుకుంటూ మామిడికాయ ముక్కల్ని చక్కగా మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని కలుపుకుంటూ అలాగే గెరిటతో కొద్దిగా స్మాష్ చేసుకుంటూ మామిడికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. మనకి మామిడికాయ ముక్కలు త్వరగానే ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన ఈ మామిడికాయ ముక్కల్ని జాలి స్ట్రైనర్లోకి వేసుకొని పల్పుని తీసుకోవాలి. కావాలనుకుంటే మీరు పూర్తిగా ఆరిపోయిన తర్వాత మిక్సీ అయినా వేసుకొని పల్పుని తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ విధంగా జాలి స్ట్రైనర్లో వేసుకొని గుజ్జునైతే ఈ విధంగా తీసుకున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మామిడికాయ గుజ్జుని వేసుకోవాలి. మనం తీసుకున్న కాయ పులుపుని పట్టి పంచదారని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ పంచదారని అయితే వేసుకున్నాను. ఇలా పంచదారని వేసుకొని మంటని సిమ్లో పెట్టేసి దీన్ని కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. దీన్ని ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను ఉప్పుని, అలాగే ఒక పావు స్పూను బ్లాక్ సాల్ట్, ఒక పావు స్పూను మిరియాల పొడి, అలాగే ఒక పావు స్పూను జల్జీరా పౌడర్ అని దొరుకుతుందండి, అది ఉంటే వేసుకోండి, లేకపోతే జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక అర స్పూను చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకుంటూ దీన్ని చక్కగా ఉడికించుకోవాలి.
మీరు దీన్ని ఒకసారి టేస్ట్ చేసి ఇంగ్రీడియంట్స్ ఏమైనా సరిపోకపోతే వేసుకొని కలుపుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల చక్కగా గ్రీన్ కలర్లో మనకి కలర్ఫుల్గా కనపడుతుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా గ్రీన్ ఫుడ్ కలర్ను కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి.
దీన్ని ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించామంటే ఇలా బబుల్స్ అల్లే వస్తుందండి. అలాగే ఇది ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిందంటే మనకి ఇది రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేటును తీసుకొని దానికి లైట్గా నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసి మనం రెడీ చేసుకున్న దీన్ని ఈ ప్లేట్లోకి ఈ విధంగా వేసుకోవాలి. దీన్ని చాలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చేసిన రెండు మామిడికాయలకి రెండు ప్లేట్లలో పోసుకున్నాను. ఇలా కొద్దిగా సగం వరకు దీనిలో వేసుకొని ఈ విధంగా చక్కగా దీన్ని ప్లేట్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని చాలా పల్చగా వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే త్వరగా ఆరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ప్లేట్ అంతా ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. నేను తీసుకున్న రెండు మామిడికాయలని చక్కగా ఈ విధంగా రెండు ప్లేట్లోకి పోసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మనం ఎండలో కూడా ఎండ పెట్టక్కర్లేదండి. చక్కగా ఇంట్లోనే బాల్కనీలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టేశామంటే చక్కగా ఆరిపోతుంది. నేను ఇక్కడ మూడో రోజు మార్నింగ్ చూపిస్తున్నానండి. నాకు ఇక్కడ చక్కగా ఆరిపోయింది. ఇలా ఆరిపోయిన దీన్ని చాకుతోటి ఎడ్జిల్ని కొద్దిగా కదిలిచ్చి చేత్తోనే తీసేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, మన పచ్చి మామిడికాయలతో చేసిన మామిడి తాండ్ర ఎంత ఈజీగా వచ్చేసిందో. చూడటానికి చాలా షైనీగా భలే ఉందండి. చాలా ఈజీగా వచ్చేసింది. చూసారు కదా ఎంత పల్చగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి దీన్ని. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మనకి నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం మామిడికాయలు అనేవి ఒకే సీజన్లో దొరుకుతూ ఉంటాయి కదా, అలా మనకి ఒక సీజన్లో దొరికే మామిడికాయలతో ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టుకున్నామంటే వన్ సంవత్సరం అంతా మనం చక్కగా వీటిని తిని ఎంజాయ్ చేయొచ్చండి. ఇవి టైంపాస్కి తినడానికి, అలాగే మనం జర్నీల్లో తినడానికి, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కూడా ఇలాంటివి ఉన్నాయంటే నోట్లో వేసుకున్నామంటే నోటికి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఇక్కడ ఎంత చక్కగా వచ్చాయో. నేనైతే కొన్నిటిని రోల్ చేశాను, ఇంకొన్నిటిని అయితే ఇలా స్లైసులుగా కట్ చేసుకున్నాను. ఎంత ఈజీగా ఇంట్లోనే పెట్టేసుకోవచ్చండి. హెల్తీగా టేస్టీగా మన చేతులతో మనమే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక కవర్లోకి కానీ దేంట్లో అయినా సీసాలో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఏంటి మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you for watching.